మంత్రి బుగ్గన ప్రతిపక్ష పార్టీపై విరుచుకుపడ్డారు. నియోజకవర్గంలో అభివృద్ధి చేస్తే అభివృద్ధి జరగలేదు అంటున్న ప్రతిపక్ష పార్టీలపై బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఫైర్ అయ్యారు.
రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటైనా నెరవేరుస్తారంటే నమ్మే.
ఆనాడు రెండు వేల పద్నాలుగులో నారా చంద్రబాబు నాయుడు ఎన్నో హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీని నెరవేర్చలేదని, రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటైనా నెరవేరుస్తారంటే నమ్మేటివేనా అని మంత్రి బుగ్గన ప్రశ్నించారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు రోడ్లు వేశారని, మేము వాటిని పూశామని ఎంత అన్యాయంగా మాట్లాడుతున్నారని మంత్రి బుగ్గన్న విమర్శించారు. టీడీపీ నాయకులు పాంప్లెట్లు పట్టుకొని తిరుగుతున్నారంటే మేమేసిన రోడ్ల మీదనే తిరుగుతున్నారని మంత్రి బుగ్గన్న ఎద్దేవా చేశారు. మీ ఊరు ఏది? కోడుమూర, ఆదోన, ఎమ్మిగనూర, కర్నూలా? సీటు కావాలని అడిగితే ఏది లేని పక్షంలో డోన్కొచ్చి పోటీ చేస్తున్నారని మంత్రి బుగ్గన్న విమర్శించారు. ఎప్పటి నుండో ఉన్నాము, ఎంతసేపు అయ్యిందో కాదని బుల్లెట్ దిగిందా లేదా అని సినిమా డైలాగ్తో మంత్రి బుగ్గన్న సభా ప్రాంగణాన్ని హోరెత్తించారు. వైఎస్ఆర్సీపీ నుండి తెలుగుదేశం పార్టీలోకి పోయిన వారు ఎవరెవరో, ఏ పనులు తన యొద్ద చేపించుకొని పోయారో అంతా తెలుసని, ఎవరైతే వెన్నుపోటు పొడుస్తున్నారో ఇలా మాట్లాడుతున్న మాటలన్నింటినీ గిఫ్ట్లుగా భావిస్తున్నానని, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఖచ్చితంగా రిటర్న్ గిఫ్ట్ కూడా ఏ శ్రద్ధతైతే నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామో అంతే శ్రద్ధతో రిటర్న్ గిఫ్ట్ కూడా ఇస్తామని మంత్రి బుగ్గన్న ఘాటుగా విమర్శించారు. చంద్రబాబు నాయుడుకి జగన్కు పోలిక, అక్కడ డెబ్బై ఐదేళ్లుంటే ఇక్కడ యాభై ఏళ్ళని, చంద్రబాబు చెప్పిన మాట ఖచ్చితంగా తప్పినాడని, జగన్ చెప్పిన ప్రతి మాట ఖచ్చితంగా నెరవేర్చినాడని మంత్రి బుగ్గన్న అన్నారు. ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ప్రతిపక్షాలపై ఏ విధంగా విరుచుకుపడ్డాడో పూర్తిగా ఈ వీడియోలో చూడండి.
ఐదు సంవత్సరాల పాటు ప్రజాస్వామ్యాన్ని కాపాడి ప్రజలకు మంచి చేయాలనే తపనతో సొంత పనులు పక్కన పెట్టి పనిచేసేవాడు కార్యకర్త అని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తాను. ఈ రోజు ప్రభుత్వం తెచ్చుకున్నామంటే మీ అందరి కృషి. అయితే మనం చేసిన కృషి వలన మంచి జరిగిందా, చెడు జరిగిందా, మంచి జరగలేదా అనేది ఒకసారి బేరీ చేసుకోవాల్సిన అవసరం ఉంది. నాయుడు ఈరోజు వచ్చి, ఇదే చంద్రబాబు నాయుడు ఈరోజు వచ్చి మూడు మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తా అంటే నమ్మశక్యమైన ఇవన్నీ అని చెప్పి అడుగుతాం. మహాలక్ష్మి ఇవ్వకపోతేవి, గ్యాస్ సిలిండర్ ఇవ్వకపోతేవి, బస్ పాస్ వద్దంటేవి, ఈ రోజు నువ్వు వచ్చి ఇవన్నీ చేస్తా అంటే ఇవన్నీ నమ్మేటివేనా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇది ఈ విధంగా ఉంటే ప్రతిపక్ష పార్టీ వాళ్ళు వస్తున్నారు, అభివృద్ధి ఎక్కడ అంటారు. ఇట్లాంటి ఇట్లాంటి అన్యాయమైన అవతారమైన ప్రశ్నలు అంటే మన భాషలో చెప్పాలంటే ఎదవ ప్రశ్నలు అంటారు. ఈ ఎదవ ప్రశ్నలు వేస్తే ట్యాక్స్ పడుతుందంటే ఒక్కరే ఇట్లాంటి ప్రశ్నలు అంతే. రోడ్లు ఎక్కడ అంటారు. ఏం చెప్పాలి వీళ్ళకు? గంతలన్నా కట్టుకుంటే ముందు కనపడతాయి, అది కూడా లేదు నన్ను అడిగితే. రోడ్లు ఎక్కడ అంట అంటే ఇప్పుడు సిమెంట్ నగర్ మీద వేసిన రోడ్డు సమరాజపల్లి వరకు ఏం రోడ్డు అంటారు? గోర్మాన్ కొండకు వచ్చిన రోడ్డు ఏం రోడ్డు అంటారు? కనమకింది కొట్టాలకు ఆడామ కాన్పు కావాలంటే డోలీ మీద ఎత్తుకొచ్చే పరిస్థితి అంతే నా నాగరాజు.
ఈరోజు కడమ కింద కొట్టాలకు రోడ్ అయిపోయి ఇంకొక వారం పది రోజుల లోపల బ్రహ్మాండమైన టార్ రోడ్ పడతా ఉందని చెప్పి మీకు తెలియజేస్తాను. కాదంట, ఇవి వాళ్ళు వేసినారంట రోడ్లు, మనం పూసినామంట పైన. ఎంత అన్యాయం అండి. గోర్మాన్కొండ కాడ కట్టిన బిల్డింగ్లు వాళ్ళు మాత్రము ఇది అభివృద్ధి కాదు అంటారు. నేను అనుకున్న పోన్లే, మీరు చెప్పండి అభివృద్ధి అంటే ఏమి అర్థం ఏమని ఏం చెప్పాల వాళ్ళు? ఇప్పుడు వాళ్ళు కూడా వాళ్ళు కూడా కొత్త ఏం కాదు దీనికి, వాళ్ళేం కొత్త కాదు. మన ఎవరైతే ప్రత్యర్థి ఉన్నాడో ఆయన ఏం కొత్త కాదు. మూడు సార్లు ఎంపీగా చేసినారు, ఒక్కసారి రైల్వే మంత్రి కూడా చేసినాడు. నేను అడుగుతా ఉన్నా, అయ్యా రైల్వే మంత్రిగా నువ్వు ఏం చేసినావు చెప్పు ఫస్ట్. ఇప్పుడు నేను చెప్తున్నా ఇది, నువ్వేం చేసినావు? కేఈ కృష్ణమూర్తి గారు చాలా బాగా చెప్పినారు. ఏం చెప్పినారు తెలిసిన? కేఈ కృష్ణమూర్తి గారు ఇంతకు ముందు ఈయన రైల్వే మంత్రిగా ఉన్నప్పుడు, కేఈ కృష్ణమూర్తి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కృష్ణ ఫ్యాక్టరీ తెస్తున్నాం కర్నూలుకు అన్నారు ఈయన. అంటే కోచ్ అంటే ఏమి, మన బోగీలు. కృష్ణమూర్తి గారు ఏమన్నారు తెలిసినప్పుడు, కోచ్ ఫ్యాక్టరీ అంటూ ఈయన తెచ్చినట్లయితే నేను శాశ్వతంగా రాజకీయాలు వదిలిపెట్టిపోతా, అది కోచ్ ఫ్యాక్టరీ కాదు డబ్బాలను రిపేర్ చేసే ఫ్యాక్టరీ అని చెప్పిన మాట ఈరోజు మీకు తెలియజేస్తాను. మీరు చేసినదేమీ చెప్పరు, మీరు చేస్తున్నదేమీ చెప్పరు, మీరు చేయబోయేదేమీ చెప్పరు. మీరు వచ్చి ఈ పని నేను చేస్తాను, ఇంతవరకు ఒక్కటి విన్నారు ఎవరన్నా? మీరు చేసే పని అంతేమి? చంద్రబాబు నాయుడు ఇచ్చిన ప్యాంప్లెట్ తీసుకొని ఊరు ఊరు తిరుగుతున్నారు. ఆ ప్యాంప్లెట్ నిండా అబద్ధాలే. ఆ ప్యాంప్లెట్ నిండా ఉండే అబద్ధాల ప్యాంప్లెట్ కూడా మీరు ఎందుకు తిరుగుతున్నారంటే మనం వేసిన చక్కటి రోడ్లు ఉన్నాయి కాబట్టి తిరుగుతున్నారని చెప్పి తెలియజేస్తారు. ఈడ వచ్చి చేస్తారంట అభివృద్ధి. ఏం చేస్తారు స్వామి చెప్పండి, చెప్పడు. వాళ్ళు చెప్పరు. ఊరికే గడాబడా గడాబడా ఊరికే తిరుగుతున్నది రోడ్లు వేసుకొని. ఇప్పుడు నేను అడుగుతా నేను అడుగుతా కన్న తల్లికి పిరికెడు అన్నం పెట్టలేని వాళ్ళు పిన్నికి బంగారు గాజులు తొడుగుతారా అని. అయ్యా నీ సొంత గ్రామం లద్దగిరికి రోడ్ వేసుకోలే, వీడు వచ్చి మనకు రోడ్లు వేస్తారంట వీళ్ళు రోడ్లు. ఎంత అన్యాయం అండి మాట్లాడేదానికి. పైగా ప్రతి ఒక్కరికి ఫోన్ చేయడం, ఫోన్ చేసి హలో అన్నా నా భయపడద్దు భయపడద్దు. ఎందుకు భయపడతారండి? ఎవరు భయపడుతున్నాడా? ఏం లేదు అంటే నీకు పక్కన ఫోన్ నంబర్ ఎవరు తగిలిస్తే వాళ్ళకి ఫోన్ చేయడము భయపడతారు. ఎందుకు భయపడతారు? ఈడ ఎవరు భయపడే వాళ్ళు ఎవరు ఉన్నారు అసలు ఈడ? అసలు మీ ఊరేమి అని, ఎక్కడ మీ ఊరు? మీ ఊరు లద్దగిరి. లద్దగిరి ఉండేదాడ కోడుమూరులో. మీరే చెప్తున్నారు కోడుమూరు మా సొంతమని. మొన్నటి వరకు ఆలూరు టికెట్ కోసం మీరే తిప్పలు తిప్పలు పడి తిప్పలు తిప్పలు పడి తిరుగుతారు. ఆలూరు ఇయ్యమని తెలుగుదేశం పార్టీ చెప్తే పోనీ ఎమ్మిగనూరు అని మీరే అడుగుతారు. ఎమ్మిగనూరు కూడా మీకు ఇంజన్ ఎక్కువ లేదంటే పోనీ ఆదోని చూస్తావా అంటే, ఆదోని కూడా లేదంటే కర్నూలు పార్టీ అంటే నీకు కోడుమూరు నీది, ఆలూరు నీది, ఎమ్మిగనూరు నీది, ఆదోని నీది, ఇవన్నీ కూడా నువ్వు ప్రయత్నం చేసి ఎక్కడ టికెట్ లేదు పోతే డోను, లేకుంటే అది కూడా లేదంటే వచ్చి ఈరోజు మన మీద అజమాయిషీ చేసేదనుకుంటే చెవుల పూలు పెట్టుకున్నారని చెప్పి అడుగుతాను.
ఎప్పటి నుంచి ఉన్నారు మీరు? ఎప్పటి నుంచి ఉన్నారు? ఎప్పటి నుంచి ఉన్నారమ్మా? ఎప్పటి నుంచో ఉన్నావు, ఎంతసేపు అయింది? కాదమ్మా నేను వచ్చేది బుల్లెట్ దిగిందా లేదా అని చెప్తాను. ఎప్పటి నుంచమ్మా మీరు ఉండేది? మీరు మొన్న వచ్చినారు. మన పెద్ద ఆయన శేషారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీరు ఎక్కడ ఉన్నారో అసలు చెప్పి నేను అడుగుతా ఉన్నా. స్వాతంత్రం రాకముందు నుంచి ఇక్కడ రాజకీయాల్లో పాల్గొని మన ఆస్తి మొత్తం త్యాగం చేసిన మనం ఈరోజు అజమాయిషీ చేయడంలో వీళ్ళు అజమాయిషీ చేసేదానికి వస్తే మనం ఏమన్నా గాజులు ఏమైనా దొరుకుతున్నామో వీళ్ళని చూసుకుంటా అని చెప్పి చెప్తా. ఎంత అన్యాయం అండి! ఏ నోటికి ఏమొస్తే అది మాట్లాడుకుంటూ ఉండడమే. అసలు ఈరోజు నేను ఛాలెంజ్ చేస్తా, నీ అభివృద్ధి సంగతి పక్కన పెడదాం. రోడ్డు సెంటర్లో నువ్వురా, నేను వస్తా బేతంచెర్ల బస్ స్టాండ్కు, నేను సింగిల్ గా కారు తోలుతా, నువ్వు సింగిల్ గా కారు తోలుకొని రా. నీకు బేతంచెర్ల మండలంలో పెండకల్ ఎక్కడ ఉందంటే కనుక్కోగలుగుతావా? నువ్వు కోళ్ళపల్లి ఎక్కడ ఉందో కనుక్కోగలుగుతావా? నువ్వు ముద్దవరం ఎక్కడ ఉందంటే కనుక్కోగలుగుతావా? నువ్వు ముసల్చెర్ల కనుక్కోగలుగుతావా? మర్రికుంట కనుక్కోగలుగుతావా? రుద్రవరం కనుక్కోగలుగుతావా? ఎంఐ కనుక్కోగలుగుతావా? శంకరాపురం, బైనపల్లె, చివరకు కలవ కింది కొట్టాలు కనుక్కోమంటే అట్లే మూర్చపోతారని చెప్పి చెప్తా ఉన్నాను. ఊరు పేరు తెలియదు కానీ ఊరు పేరు తెలియని వాళ్ళు మీరు వచ్చి మాకు రాజకీయాలు నేర్పేదానికి వస్తారా? ఎంత అన్యాయం అండి మాట్లాడేది పూర్తి. ఎంత అన్యాయమైన మాటలు అంటే కరువు, మన ప్రాంతం అంతా కరువు, మన ప్రాంతం అంతా కరువు ఉంటే కేంద్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వము ఎంపిక చేస్తుంది ఎక్కువ కరువు ఎక్కడుందని చెప్పి. కేంద్ర ప్రభుత్వం ఎంపిక చేస్తే ఈ మొత్తం నంద్యాల జిల్లాలో ఎనిమిది మండలాలు ఆ సమయానికి ఎంపిక చేస్తే ఏ విధంగా ఎంపిక చేస్తారు? ప్రతి పదహైదు రోజులకు వర్షం ఎంత పడిందని, ఇత్తనం ఎంత వేసినారని, భూమిలో తేమ ఎంత ఉందని, ఇవన్నీ చూసి కేంద్ర ప్రభుత్వం ఎంపిక చేస్తే ఆ ఎంపికలో అదృష్టవశాత్తు బేతంచెర్ల మండలం ఆ ఎనిమిదిలో ఒకటి ఉంటే ఈ దౌర్భాగ్యులు డోనుకు ఫ్యామిలీకి పోయి మినిస్టర్ బేతంచెర్ల మాత్రం చేసుకున్నాడు, ఎట్లా చేస్తారు బేతంచెర్లకని అడిగిన మీరు అంటే బేతంచెర్ల కరువు మండలం అయితే నీకు అంత కడుపు మంటనా? అంత కడుపు మంటనా? నీకు అంత కడుపు మంట ఉంటే నువ్వెందుకు ఈరోజు బేతంచెర్లకు వచ్చి ఓట్లు అడుగుతున్నావు అని చెప్పి నేను ఈరోజు అడుగుతా ఉన్నాను వేదిక. ఎంత అన్యాయమైన మాటలు మాట్లాడతారండి. మాట మాట్లాడితే ఫోన్ చేయడం ప్రతి ఒక్కరికి ఏదో నువ్వు రావాల్సిందే, ఎందుకు వస్తాడు ఎవడైనా కానీ, మేము పని వాటి వస్తారా? ఎక్కడికి వస్తావు, ఎందుకు వస్తావు? మాట మాట రంగనాయకుడు మాట మాట్లాడితే రా అంట, ఎక్కడికి వస్తావు? మాట మాట్లాడితే ఏం భయపడుతున్నాడు ఎవడు? ఎవడేం భయపడ్డాను? మీరు భయపడుతున్నారు, మీరు భయపడుతున్నారు కాబట్టి ఇంటిల్లి బాధ మొత్తము పట్టుకొని తిరుగుతున్నారు. ఈ రోజు వాస్తవానికి ఈ రోజు వాస్తవానికి ఒకనొకప్పుడు గుర్తుందా, బేతంచెర్లోళ్ళు ఏమిటికి పనికొస్తారు రాజకీయంగా అని అన్న ప్రతి ఒక్కరికి బేతంచెర్ల ఏమి అనేది ఇక్కడ కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే చూపించామని చెప్పి తెలియజేస్తాను.
ఈరోజు ఈరోజు ఎక్కడన్నా చూడండి, ఈరోజు పులివెందుల పోతే ఇది రాజశేఖర రెడ్డి గారి నియోజకవర్గం అంటారు, పులివెందుల పోతే ఇది జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గం అంటారు, గజ్వేల్కు పోతే కేసీఆర్ గారి నియోజకవర్గం బ్రహ్మాండంగా డెవలప్ అయింది అంటారు, సిద్దిపేటకు పోతే ఇక్కడ హరీష్ రావు గారి నియోజకవర్గం అంటారు. ఒక్కరన్నా లతగిరి నుంచి మాట్లాడుకుంటున్నారా? ఒక్కరన్నా? మనం మీరు కూడా లతగిరిని అట్లా చేసుకోవాలి కదా. మీరు చేసుకోకపోగా ఈరోజు పులివెందుల తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డోర్ అంటే గుర్తుపట్టే మనిషే లేడు. ఈరోజు మీరు వచ్చి మీరు వచ్చి మాకు చదువులు నేర్పాలని చూస్తున్నారు. నువ్వు ఎంతకాలం కాదు అన్నయ్య ఇక్కడ ఉండేది, బుల్లెట్ దిగిందా లేదా? ఇవన్నీ మనం సాధించుకోగలిగినామంటే ఏ విధంగా సాధించుకున్నాం? ఇవి సాధించుకునేది మీరు మా మీద చూపిన ప్రేమ, మీరు మా మీద పెట్టుకున్న నమ్మకం, మీరు మా మీద పెట్టుకున్న అభిమానం. ఇలా ఉండే చాలా మంది ఈరోజు కొత్తగా నేను మీతో ఉన్న పరిచయం కాదు, మీ అందరి తండ్రులు కాక తాతలు ముత్తాతల నుంచి మా ముత్తాతల వరకు ఉన్న ప్రేమ ఒకరి మీద ఒకరికి అని చెప్పి తెలియజేస్తాను. నాలుగు తరాలు నాలుగు తరాలు ఉన్న ప్రేమతో ఈరోజు మనం అందరం ఇక్కడ కూర్చుంటే కొత్తగా వీళ్ళకు ఊరు పేరు తెలియదు, ఊరు కనుక్కోలేరు, వచ్చి మాకు మాట్లాడితే ఫోన్ చేసేది వస్తావా అంటే ఎందుకు వస్తారు ఎవడన్నా కానీ? నేను పది పొద్దుకోకి వస్తాడా ఎవడన్నా కానీ? నాకు అర్థం కాలే, ఎంత అన్యాయంగా మాట్లాడతా అండి. ఏమన్నా అసలు ఇది కాక ఒకరినో ఇద్దరినో దౌర్భాగ్యంలో పిలుచుకున్నారనమాట. దౌర్భాగ్యులే పోయేటోళ్ళు, ఎందుకంటే పోయినోడు యా దౌర్భాగ్యానికి పోతారో మనకు తెలుసుకొస్తాడు. ఇప్పుడు ఏమేం పనులు మనం చేపించుకొని పోయినారో కూడా తెలుసు మనకు. అయితే ఎవరెవరైతే ఈ విధమైన వెన్నుపోటు పొడుస్తున్నారో, ఎవరెవరైతే మన గురించి ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నారో, ఇవన్నీ గిఫ్ట్ల కింద గిఫ్ట్ గిఫ్ట్ ఇవన్నీ మనం గిఫ్ట్ల కింద భావిస్తున్నాము. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా రిటర్న్ గిఫ్ట్ వస్తుందని చెప్పి తెలియజేస్తాము. రిటర్న్ గిఫ్ట్ కూడా ఏ విధంగా రిటర్న్ గిఫ్ట్ ఇస్తామంటే, ఏ శ్రద్ధతో అయితే బిల్డింగులు కట్టించినామో, ఏ శ్రద్ధతో అయితే రోడ్లు వేయించినామో, ఏ శ్రద్ధతో అయితే మనం నీళ్ళు ఇచ్చినామో, ఏ శ్రద్ధతో అయితే మద్దిలేటి స్వామి క్షేత్రం కట్టామో, అదే శ్రద్ధతో రిటర్న్ గిఫ్ట్ వస్తుంది వీళ్ళందరికీ అని చెప్పి నేను తెలియజేస్తాను. నోరుంది కదా అని చెప్పి ఎవరైతే నీరుగుతున్నారో నీరు వాళ్ళందరికీ కూడా ఎలక్షన్ అయిపోయిన తర్వాత రిటర్న్ గిఫ్ట్ ఇంటికాడికి వస్తుందని చెప్పి తెలియజేస్తాను. ఏమన్నా పోలికనా అండి? పోలికనా? చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక పోలికనా? అక్కడ డెబ్బై ఐదు ఏళ్ళు, ఇక్కడ యాభై ఏళ్ళు. ఆడు ఏం మాట్లాడుతున్నాడు ఆయనకే తెలుసు, ఈయన చక్కగా చెప్తున్నాడు.
ఆడ చెప్పిన మాట ఖచ్చితంగా తప్పినాడు, జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట ఖచ్చితంగా నెరవేర్చినాడు. జగన్మోహన్ రెడ్డి బడుగు బలహీన వర్గాల తరపున ఉన్నాడు, చంద్రబాబు నాయుడు ఎంతసేపు ఉన్నోళ్ళ తరపున ఉన్నాడు. వీళ్ళది ఒక పోలికనా మనకు అసలు ఒక్క పోలికనా వీళ్ళు. ఈరోజు మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా, ఇక్కడ పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ప్రజాప్రతినిధులు ప్రజాసేవ కోసం వచ్చిన వాళ్ళు. ఒక ప్రజాసేవ అనేది ఒక సామాజిక బాధ్యతగా భావించి వచ్చిన వాళ్ళు కాబట్టి మీ అందరినీ కూడా ఒక నేను కోరుతా ఉన్నా, ఏ అభిమానం ఏ ప్రేమ అయితే ఇంతవరకు మా మీద చూపినారో అదే ప్రేమ అదే అభిమానం ఇంకా మెండుగా. వాస్తవానికి నాకు ఎన్నోసార్లు అనిపించింది, ఈ ఈ విధమైన అభివృద్ధి వచ్చిన తర్వాత మీరందరూ ముందుకు వచ్చి, అన్న నువ్వు లేకున్నా పర్వాలే, ఇక్కడ నువ్వు వేరే నియోజకవర్గాల్లో పోయి ప్రచారం చెయ్యి, మిమ్మల్ని గెలిపించుకునేది మా బాధ్యత అని చెప్పి మీరు చెప్తారని చెప్పి నేను కోరుతా ఉన్నాను. నన్ను కానీ మన ఎంపీ బ్రహ్మానంద రెడ్డి గారిని మీరు మనసారా ఆశీర్వదిస్తారని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు మనం చూసినట్లయితే చంద్రబాబు నాయుడు ఆయన ప్రచారం అది జరగలే ఇది జరగలే అది జరగలే కాబట్టి నాకు ఓటేయండి అని. అదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రచారము మీ ఇంట్లో నా వల్ల మంచి అంటూ జరిగింటే అప్పుడు మాత్రమే నాకు ఓటేయండి అని చెప్పి అంత వ్యత్యాసం అంత వ్యత్యాసం పెట్టుకొని ఈరోజు మీ అందరి ముందుకు వచ్చిండేది కూడా ప్రజాసేవ ఒక సామాజిక బాధ్యత అని. కాబట్టి మరొకసారి కూడా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా, ముఖ్యమంత్రి గారు చెప్పినట్లుగా ఫ్యాన్ ఎక్కడ ఉండాలి, సైకిల్ ఎక్కడ ఉండాలి, టీ గ్లాస్ ఎక్కడ ఉండాలి, ఈ మూడు కాక మనకి ఇంకో ప్రత్యేకత ఉంది. పక్క ఊరు నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కడ పోవాలి? వాళ్ళ ఊరికి పోవాలి. ఎవరైతే పక్క ఊరు నుంచి వచ్చినారో వాళ్ళను వాళ్ళ ఊరికి సాగనంపాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్.